హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చాను. part two video తీస్తానని చెప్పాను కదా, తీస్తాను చూడండి యాగశాలది. ఫ్రెండ్స్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శివుని ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ సెట్టింగ్తోని శ్రీకృష్ణుడు గోవర్ధన్ ఎత్తుకొని ఉన్న విజువల్ చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగుంది. లైటింగ్ సెట్తోని చాలా చాలా పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్. దగ్గరకు వచ్చి వీడియో తీసే వరకు చాలా పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్. ఇగో అయోధ్యలో మన శ్రీరాముడు బాణం ఎత్తుకొని ఉన్నాడు ఫ్రెండ్స్. దగ్గరకు వచ్చి వీడియో తీస్తే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక నా కొడుకు నేను వచ్చాం ఫ్రెండ్స్, మా భార్య కూడా. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక దగ్గరకు వచ్చి చూడంగానే నాకు చాలా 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 బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా కొడుకు ఎంత సంతోషంగా ఎగురుతున్నాడో, డ్యాన్స్ చేస్తున్నాడు. లోపలికి వచ్చుడుతోనే ఎగురు డ్యాన్స్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. లోపల ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇవాళ నాట శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం మాట ఫ్రెండ్స్. ఇవాళ చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల మాత్రం చాలా ఎగ్జాక్ట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎంతమంది వచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శివపార్వతుల వేషం వేసుకొని అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది కూర్చున్నారు చూడండి ఫ్రెండ్స్. మా భార్య మా కొడుకు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి దూరం నుంచి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎంతమంది వచ్చారు చూడండి ఫ్రెండ్స్. లోపల ఇంకా శివపార్వతుల వేషం వేసుకున్నారు, చాలా బాగున్నారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. చాలా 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 సూపర్గా ఉన్నారు. నిజమైన శివపార్వతుల లెక్క దిగి వచ్చారన్నట్టు ఉన్నారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. చాలా బాగున్నారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు అయితే. చూడండి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము ఇక్కడ చూడండి దేవుళ్ళు. నమో వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా భరతనాట్యానికి వేషాలు వేసుకున్నారు ఫ్రెండ్స్. పిల్లలు చాలా బాగున్నారు ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నారు. చిన్న పిల్లలందరూ చాలా వేషాలు వేసుకొని వాళ్ళ మదర్ని తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. అందరూ ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చిన్న పిల్ల చూడండి ఫ్రెండ్స్, భరతనాట్యం ఇట్లా నాట్యం చేసినట్టు చాలా బాగా మంది వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడికి. చాలా బాగుంది. బయట దానికంటే ఇంకా చూ చాలా బాగుంది లోపల కూడా. చూడండి ఫ్రెండ్స్, మా కొడుకు కూడా నేను అట్లా అట్లా బయట వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా మీకు ముందుకు వెళ్ళాక ఇంకా చూపెడతా యాగశాల అవన్నీ చూపెడతా ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫస్ట్ ఎంట్రింగ్లో చండీ యాగము, చండీ యాగశాలలో చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది యాగం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అయ్యగారులు చాలా చాలా హోమం చేస్తున్నారు ఫ్రెండ్స్. మస్తు వేద మంత్రాలతోని మస్తు నిండిపోయింది ఫ్రెండ్స్. చాలా ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది మాకైతే, చాలా చాలా బాగుంది. ఒక్కొక్క యాగశాలలో ఒక్కొక్క మంత్రాలు వేదాలతో మొత్తం నింపిన ఫ్రెండ్స్. చాలా బాగున్నది చూడండి. ఒక్కొక్క హోమం కాడ ఒక్కొక్క అయ్యగారు ఒక్కొక్క హోమంతో మొత్తం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ గోమాతలు ఉన్నారు, గోమాతలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి. మేము కూడా అక్కడికి వెళ్ళాం ఫ్రెండ్స్. దగ్గరలో లోపలికి వెళ్ళిపోయినాం, వెళ్ళి మొక్కుకొని వచ్చాం ఫ్రెండ్స్. మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇక్కడ హోమంతో ఇక్కడ మొత్తం అయ్యగారులు మొత్తం యాగశాల చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్కొక్క యాగం పేరు ఇక్కడ ఉన్నది ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీద మొత్తం ఎట్లున్నదో ఫ్రెండ్స్ చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. హోమంతో మొత్తం పొగతో మొత్తం నింపిన ఫ్రెండ్స్. ఇగో చూడండి, కలుషం కూడా మొత్తం చాలా బాగుంది. ఇగో ఇక్కడ గోమాతలు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మొక్కుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ అందరు వచ్చి మొక్కుకుంటారు ఫ్రెండ్స్. మా కొడుకు మా భార్య వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి మొక్కుకొని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొక్కుకున్నారు ఫ్రెండ్స్. ఇగో గోమాతలను కొని ఇక్కడ మాత్రం నా ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద శ్రీ గణేష్ మహారాజ్కి జై. ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద హోమం చూడండి ఫ్రెండ్స్. హోమం అయిపోయింది ఇక్కడ. కొన్ని హోమాలు చేసుకున్న వాళ్ళ ఇటు పక్క పొంటి ఉండే ఫ్రెండ్స్. ఇటు కూడా అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి. హోమం చేసుకున్న తర్వాత హోమం తీసి బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. పవిత్రమైన బొట్టు ఫ్రెండ్స్. ఎందుకంటే హోమం చేశారు కదా ఫ్రెండ్స్. ఇక్కడికి జనాలందరూ క్యూని కట్టిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ శివాలయం, శివునికి శివలింగానికి అభిషేకం చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఇగో చూడండి ఫ్రెండ్స్, అభిషేకం చేస్తున్నారు శివలింగానికి. ఆడ క్యూ పద్ధతిలో ఎవరి ఎవరి పక్కకు వాళ్ళే ఎవరి వాళ్ళే పోసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎంత చాలా బాగుంది. శివలింగానికి వాటర్ అభిషే లీలాభిషేకం చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. దగ్గర నుంచి మనము గుడిలోకి అభిషేకం చేసే బదులు ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. యాగశాల చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది అయ్యగారులు. ఇంకా వేరే కాడ ఫ్రెండ్స్. ఇది పక్కన కొంటే చూ చుట్టుపక్కల మొత్తం యాగశాలలు ఫ్రెండ్స్. ఇక్కడ దాదాపు ఒక ఆరేడు యాగశాలలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం అభిషేకాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక మా కొడుకు డ్యాన్స్ చేసుకు ఒకటే రన్నింగ్ చేసుకుంటూ ఉరుకుతున్నాడు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఉరుకుతున్నాడు ఫ్రెండ్స్. మొత్తం నడవడానికి మొత్తం గ్రీన్ మ్యాట్ వేసిన ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక యాగశాల ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మొత్తం అయ్యగారులు యోగిని మండపం మండపం అట ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, అయ్యగారులు మొత్తం మంత్రాలతో వేద మంత్రాలతో మొత్తం చదువుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ దేవుళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇవి దేవుళ్ళ విగ్రహాలు ఫ్రెండ్స్. ఇవి వీటి ముంగట హోమాలు మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. దా దాంట్లో మన నో ఎంట్రీ ఫ్రెండ్స్. మనకు అలా మనకు ఎంట్రీ లేదు ఫ్రెండ్స్. రుద్ర యాగం అట యాగశాల ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేద మంత్రాలతోనే ఉన్నది ఫ్రెండ్స్. ఇగో అయ్యగారులు ఇక్కడ చూడండి ఎన్ని కలుషాలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బంగారంతో చేసినట్టు దగ్గర దగ్గర ఆడుతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. రుద్ర యాగశాల మొత్తం మీద చూడండి ఫ్రెండ్స్, ఎలా బాగున్నది, చాలా బాగున్నది. ఇంకా ముందుకు కూడా తీసుకుపోతాను. ప్రధాన యాగశాల చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. లోపలికి ప్రవేశం లేదట ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఎన్ని కలశాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అంత బాగుంది. దేవుళ్ళు చూడండి ఫ్రెండ్స్, అక్కడ లోపలికి ప్రవేశం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అయ్యగారులు మొత్తం ఆ దేవుళ్ళ చుట్టూ మొత్తం పూజ చేస్తున్నారు కాబట్టి యాగ చేస్తున్నారు. అందుకే మనకు నో ఎంట్రీ ఫ్రెండ్స్. ఎందుకంటే పవిత్రమైన యాగశాల ఫ్రెండ్స్ అది, అందుకే మనకు నో ఎంట్రీ. ఇక్కడికి మళ్ళీ వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. మళ్ళా కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ వచ్చాము మీకు చూపెడదామని. ఎంతమంది వచ్చారు ఫ్రెండ్స్ చూడండి జనము ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. ఇంకా ఇంకా వస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్. దేవుళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్ అక్కడ. అందరికీ చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్, చాలా చాలా మంది వచ్చారు. అసలు సందు లేకుండా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద స్క్రీన్ తీసి ఇక్కడ వీడియో కూడా ఇక్కడ వీడియో తీస్తుంటే మనకు కనబడుతుంది. ఇక్కడికి ఇదైతే భోజనశాల అట ఫ్రెండ్స్, ఉచితంగా పెడతారు ఇక్కడ. ఇంకో హాఫ్ అన్ అవర్లో పెడతారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.